రెండోది మార్కెట్ విధానం కాడికి వచ్చేసినప్పుడు ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే మార్కెట్ విధానం ఇక అది అంటే నాకు తెలిసిన ఒక 5 సంవత్సరాలు అన్ని మార్కెట్లు మూతపడతాయి. ఇలా ఆసియా ఖండంలో వరంగల్ ఏనుమాముల మార్కెట్ రెండో మార్కెట్ అతిపెద్ద మార్కెట్. అసలు ఆ మార్కెట్కే రైతులు రావడం లేదు. అంటే సరైన పరిపాలన లేదు, అక్కడికి రైతు వస్తే సరైన భద్రత లేదు. మొన్న చూసిన మొన్నటికి మొన్న మళ్ళా వర్షం పడేది మధ్యాహ్నం, అంటే 11 గంటలకు విపరీతమైన వర్షం. రైతులు ఏం చేయలేని పరిస్థితి. మక్కలు నాన్నాయి, పత్తి నానింది, మిర్చి బస్తాలు నాన్నాయి, మొత్తం నాన్నాయి. అంటే 111 ఎకరాల స్థలం మార్కెట్ స్థలం ఉంటే ఆ స్థలంలో రైతులు నానకుండా రేకుల సెట్లు వేయడానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేవా? అంటే ఒక సంవత్సరం ఆదాయం 42 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది మార్కెట్. మరి అంత పెద్ద ఆదాయం వచ్చినా కానీ నువ్వు భద్రత లేదు. ఇక మామూలు మార్కెట్లో ఇంకేం భద్రత ఉంటుంది రైతు సరుకుకు? ఈ రకంగా ఈ యొక్క రెండు రాష్ట్రాలు అంటే రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం, ఇది కావాలనే చేస్తారనేది మనం ఖచ్చితంగా తేట తెల్లని చేసుకోవాల్సిందే.